Good morning. ఎంతమందికి ఈ పాట తెలుసండి? అంతా నా మేలుకే ఆరాధన యేసుకే. ఈ పాట వింటూ ఉండగా దేవుడు నాతో రెండు విషయాలు మాట్లాడుతున్నాడు. ఒకటి దేవుడు చేసే పని, రెండు మనం చేయవలసిన పని. రోమన్స్ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో దేవుడు చెప్తాడు, I will cause all things to work together for your good. సమస్తమును మేలు కలుగుటకై నేను సమకూడి జరిగిస్తాను అని. ఈ మాటను మీరు జ్ఞాపకం ఉంచుకోండి. సమస్తము, ఆల్ థింగ్స్, ఏ పరిస్థితి అయినా ఏదైనా దేవుడు మేలు కలుగుటకై ఆయన మారుస్తాడు. అది దేవుని పని. కానీ మన పని ఏంటి? కీర్తనలు నూట మూడులో ఇట్లా రాసుంటుంది, Let all that I am praise the Lord. నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామంను సన్నతించును. మీకు సంతోషం ఉన్నప్పుడు మాత్రమే కాదు, మీ అంతరంగంలో ఏముంది? దుఃఖం ఉందా, నొప్పి ఉందా, బాధ ఉందా? దాంతోనే, ఆ సమస్తముతోనే మీరు దేవుణ్ణి స్తుతిస్తూ ఉండండి. అది మనం చేయవలసిన పని. మనం చేయవలసింది మనం చేసినప్పుడు దేవుడు చేయవలసింది తప్పక చేస్తాడు. Have a blessed day.